پيڪر آھي ڏسو تو ڳيرستو آھي

ఏం చేస్తారు అడుగు బొక్కలు ఎవరు తమ్ముకొని రికార్డ్ చేయి ఇద రికార్డ్ చేయి టీవీలో ప్లే చేయి తప్పు చేసిన ఏవైనా కొడుకు ఉంటే వాడు భయం పడతాడు చేస్తాడు చేత కానీ దద్దమ్మలంతా ఇవన్నీ ఎన్నికలలో ఇక్కడ పోతున్నారు ఒక కార్పొరేటర్ గెలవరు హైదరాబాద్ సిటీలో ఒక ఎమ్మెల్యే గెలవరు ఇవన్నీ మీరు కండతో చూస్తూ ఉంటారు ఇక అప్పుడు ఏం చేయాలి ఈ కాకిగోళలు చేస్తున్నాయి దీనికి మేము బెదురుతాము నాకు నలభై ఏండ్లు అయింది గీంచు జరగ మేము వాడికే రెండోది మా కార్యకర్తలు ఎట్లా గుండె నిండా గుండె నిండా ధైర్యంతో ఉంటారు ఇరవై ఏండ్లు ఉద్యమాలే చేసిన వాళ్ళు ఇవేంటి ఐదేళ్ళు నాలుగేళ్ళు మూడేళ్ళకు ఖచ్చితంగా రోడ్ల మీల పడుతుంది ఇక నేను ఎట్లా చెప్పాలి అది మీడియా పరంగా మీరు చూడాలి అది నేను చెప్తే బాగుంటుందా వాళ్ళకి తెలియాలి అవన్నీ ఇవన్నీ నేను కూడా ఒక ప్రాంతానికి ఎమ్మెల్యేను కదా అక్కడ అడుగుతా ఉన్నా పది ఇండ్లకు వస్తే ముప్పై ఇండ్లు దాటేస్తున్నారు ఏం చేయరు పథకాలు రావు పేదలు లబ్ధి పొందరు వాళ్ళ జీవితాలు బాగుపడి మళ్ళీ మా బాస్ కేసీఆర్ఏ రావాలి పేదల కష్టాలు పట్టించుకోవాలి ఆయన ఉన్నప్పుడు ఇవన్నీ మేమేమి చూడలేదు ఒక ఎమ్మెల్యేగా సంపూర్ణంగా సంతోషంగా ఉన్నట్టు నేను ఈ వన్ ఇయర్ నుంచి నా ఇంటికెళ్ళి కొన్ని కింద పడి ఉండొచ్చు రాలి అడుగుతూ ఉన్నారు ఎంతమంది చెప్పాలి బంగారం అడుగుతూ ఉన్నారు అది అడుగుతున్నారు ఇది అడుగుతున్నారు అమ్మా చెప్పిన వాళ్ళం మేము కాము కేసీఆర్ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అప్పట్లో నెరవేర్చిండు ఇప్పుడు మా ప్రభుత్వం లేదు ఎవరైతే శిక్ష వాగ్దానాలు ఇచ్చిర్రో వాళ్ళని అడగండి బట్టలు చెంపరు ఉత్తా అని చెప్తాను ప్లీజ్ సబ్స్క్రైబ్ టు దానల్ అండ్ డౌన్లోడ్ యాప్ ఫ్రమ్ ద దింక్స్ ఇన్ ద డిస్క్రిప్షన్